ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rashi వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం దా జానకిరామ్, mithuna rashi వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, కుటుంబ బలంది, కళ్యాణ బలంది, శుభకార్య బలంది, సమస్యలది ఎలా ఉంటుంది, చేసే వృత్తి వ్యాపారంలో, ఆరోగ్య విషయంలో, పర్సనల్ లైఫ్లో, కెరీర్ విషయంలో ఎలా ఉంది వారి జాతక బలం, నమ్మిన పని అవుతుందా కాదా, చేసే పనిది ఎట్లా ఉంటుంది, ధనయోగంది, రుణయోగంది చూడు. mithuna rashi వారి జాతకంలో చెప్పాలంటే జెండాపై కపిరాజు వచ్చిండండి, ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవుని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. బరువు బాధ్యతలు చాలా ఉంటాయండి వీరి జాతక బలానికి. ఆ బరువు బాధ్యతలు వీరు మోసే యోగం ఉంటుంది వీరి జాతకానికి. అలాగే మోసి కూడా మాత్రం ఆ బరువు బాధ్యతలు వీరు ఎత్తుకొని కూడా మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే చెప్పాలంటే భోళా శంకరుడు వచ్చిండండి, శివుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చిండు. చాలా శుభకరమైన యోగం ఉంది. అలాగే అలాగే జగన్మాత కాళికామాత వచ్చింది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ mithuna rashi వారి జాతకంలో చెప్పాలంటే చాలా వరకు మాత్రం శుభకరమైన యోగం ఉన్నదండి. పట్టుదల చాలా ఉంటుంది, ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. వారు ఏ వ్యాపారం చేసినా సరే కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఎరుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. అలాగే తెలుపు వస్త్రధారణ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా అన్ని వారాలు మంచిదే వీరి జాతక బలానికి. ఒక అమావాస్య పౌర్ణమి మాత్రం కలిసి రాదు. ఇంకా సంసారంలో, సంతానంలో, కుటుంబంలో, ఆరోగ్యంలో చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం ఇందాక చెప్పినట్టు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శివపార్వతుల్ని ఆరాధన చేయటం మంచిదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో విద్యార్థులకు విద్యార్థినులకు విద్యలో మాత్రం ఆటంకాలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వచ్చినా కూడా కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. కానీ ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా జ్ఞానకారకుడు. ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే రాజరాజేశ్వరి దేవతను పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే లలిత లలిత సహస్రనామాలు చదవటం, విష్ణు సహస్రనామాలు పఠించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. మన కుటుంబం మీద సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పర్సనల్ సమస్యలు సమస్యలు అర్థం కాని సమస్యలు ఉన్నవారు మా ఇబ్బందులు పడుతున్న వారు మాత్రం ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం మాత్రం ధూపం పెట్టడం మంచిదండి కుటుంబంలో. అలాంటి ధూపం పెడితే మాత్రం శనివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, వేరైతే రోజు కూడా పెట్టినా కూడా ఇంటి మీద అనేది నరదృష్టి అనేది, పీడ అనేది, నరఘోష అనేది తొలగిపోయే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.